రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన. భట్టిప్రోలు మండలంలోని వెల్లటూరు గ్రామంలో స్త్రీ శక్తి కార్యక్రమంలో భాగంగా స్థానిక బస్టాండ్ సెంటర్లో జరిగిన బహిరంగ సభలో వేమూరు ఎమ్మెల్యే, మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలలో ఇప్పటికీ 5 పథకాలు ప్రారంభించినట్లు తెలిపారు. మరో పథకం త్వరలో ప్రారంభించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు కార్యక్రమంలో భాగంగా వెల్లటూరులో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని టీడీపీ నాయకులు, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో నేను చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేయాలనేటటువంటి లక్ష్య సాధనలో పనిచేస్తున్నటువంటి మంచి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అనేటటువంటి దానికి నిదర్శనంగా ఇప్పటికే 5 కార్యక్రమాలు చేయటం జరిగింది. మీరు చెప్పినట్టు అనేక పథకాలు ఇంకా చెప్పినటువంటి కాకుండా చెప్పకుండా చేసేటటువంటి పథకాలు అనేకంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మదిలో మెదిలినటువంటి ఆలోచనలన్నింటినీ కూడా తొందరలో అమలుపరిచి ఈ రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దేటటువంటి దిశలో ఆయన పరిపాలన సాగుతూ ఉంది. మరి శాంతి భద్రతల విషయంలో మనందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డామో, అశాంతికి గురయ్యామో, రక్షణ లేకుండా పోయిందో మహిళలకి, ఇలాంటి పరిస్థితుల్లో జరిగినటువంటి పరిపాలనకి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి అవకాశం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాంతి భద్రతలు పరిరక్షించబడుతున్నాయి. ఇలాంటి ఒక మంచి ప్రభుత్వాన్ని, ఒక మంచి నాయకుడికి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసేటటువంటి కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా వేమూరు నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మనందరికీ తెలుసు, గత 4 ఎన్నికల నుంచి ఆనందబాబు గారు ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా ఉంటూ పనిచేస్తున్నటువంటి విషయం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ 20 సంవత్సరాలుగా ఆయనకున్నటువంటి అనుభవంలో ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉందో, ఏ ఇబ్బంది ఉందో తెలిసినటువంటి వ్యక్తిగా ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి దిశలో మరి ఆయన చేస్తున్నటువంటి కృషి మనందరం చూస్తూనే ఉన్నాం. ఆర్థిక పరమైన ఇబ్బందులు రాష్ట్రంలో ఉన్నప్పటికీ తనకున్నటువంటి సంబంధాలతో మరి రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి కార్యక్రమాలు అన్నింటినీ తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా మరి ఆనందబాబు గారిని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి, అదేవిధంగా ఆనందబాబు గారికి మనందరం చేదోడు వాదోడుగా భవిష్యత్తులో కూడా నిలబడి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే దిశలో మీ అందరూ మంచి ఆలోచన చేసి వారికి మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ సభావేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
15,000కు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళలకు సంబంధించి గ్యాస్ కనెక్షన్స్ 3 కనెక్షన్స్ ఇస్తామని చెప్పి ఆ రోజున ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ 2 కనెక్షన్స్ డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. మిగిలిన వాటికి కూడా తొందరలోనే ఇవ్వడం కూడా జరుగుద్దని చెప్పి తెలియజేస్తున్నా. అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానివ్వండి, ఇవాళ ప్రారంభించుకున్న ఉచిత బస్సు కానివ్వండి, అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం ఆ రోజున ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను అందరికీ ఇస్తాను, ఎన్నికల్లో వాగ్దానం చేశాడు, అందరికీ ఇవ్వలా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే 67 లక్షల మందికి అందరికీ కూడా తల్లికి వందనం పేరుతో ఖాతాల్లో జమ అయినటువంటిది పరిస్థితి మనం చూసాం. మరి ఇవాళ మరి ఇటీవల జరిగినటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో కూడా 46 లక్షల పైచిలకు మరి అందరికీ కూడా ఆయన 40 లక్షలు ఇస్తే మనం 6,50,000.
లెక్కలేనితనంగా తను గవర్నమెంట్లో చేసినవి కాక ఇప్పుడు కూడా చేయటానికి సాహసించి మరీ మహిళల మీద అఘాయిత్యాలు చేయడానికి ముందుకొస్తున్నారు. అవన్నీ మనం దృష్టిలో ఉంచుకోవాలి. అదే చంద్రబాబు గారు భారత్ గారిని అన్నప్పుడు ఆ వ్యక్తిని సస్పెండ్ చేసి మన యొక్క ప్రభుత్వం మన ప్రభుత్వం మహిళలకు అండగా ఉంటారనేది మనం గుర్తుంచుకోవాలి. మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడినట్లయితే వాళ్ళు ఈ వేదికల మీదకి రాకుండా ఉంటారనేది వారి యొక్క ఉద్దేశం అయ్యి ఉంటుంది. రిజర్వేషన్లో భాగంగా ఆనందబాబు గారు ఈ రోజున నన్ను మీ అందరి ముందు మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా నిలబెట్టడం జరిగింది. దానికి మీ అందరి తరపున ఆనందబాబు గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళలు ఎందులో తీసిపోరు ఇది గుర్తించుకొని రాబోయే కాలంలో ఎవరు మంచి చేస్తారో మంచి ప్రభుత్వానికి ఓటేసి మంచికి నెలకొల్పుదామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు.
మీరు నిలబడే విధంగా ప్రోత్సాహాన్ని అందించడానికి ఏర్పాటు చేసినటువంటి సంఘాలు ఇవాళ ఎంత ఎంతెంత అని ఎక్కడికో ఎదిగిపోయినాయి. అన్ని విధాలుగా ఇలా గ్యాస్ కనెక్షన్లు ఈ రోజున గ్యాస్ సిలిండర్లు ఉచితంగా 3 సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామని హామీ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికీ 2 సిలిండర్లు సంబంధించిన డబ్బులు మీ ఖాతాలో పడ్డాయి. గ్యాస్ సిలిండర్లు ఇవ్వటమే కాదు, అసలు ఉచిత గ్యాస్ దీపం పథకం అమల్లో తీసుకొచ్చి ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి. ఎంతమంది గుర్తుందో నాకైతే తెలియదు. దీపం అని 95 నుంచి ఆయన 2004 వరకు అధికారంలో ఉన్నప్పుడు దీపం స్కీమ్ కింద ప్రతి ఇంట్లో, ప్రతి పూరి గుడిసెలో కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చి సిలిండరు, అదేవిధంగా పొయ్యి స్టవ్ ఉచితంగా ఇచ్చినటువంటి ఆ దీపం పథకం ద్వారా అందించినటువంటి వ్యక్తి చంద్రబాబు.
ఎప్పుడూ లేనటువంటి రీతిలో ప్రజాస్వామ్య చరిత్రలో ఒక రికార్డు కలిగించిన విధంగా బ్రహ్మాండమైన మెజార్టీలు ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారు, గెలిపించారు. ఈ రాష్ట్రంలో 175 సీట్లుంటే 164 సీట్లు ఇచ్చారు. నేను అనుకుంటున్నాను 164 సీట్లతో మీరు గెలిపించింది చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 ప్రోగ్రాం ఇచ్చాడు, ఇవన్నీ చేస్తాడనే కాదు, అవి ఒక పార్ట్, అది కూడా ఒక భాగం. అంతేగాని అప్పటి వరకు అధికారం వెలగబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి భయపడిపోయారు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు. వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమైనవి, భవిష్యత్తు కనపడకుండా పోయింది. చదువుకునే పిల్లలు కానీ నిరుద్యోగ యువతకు కానీ ఈ రాష్ట్రంలో ఉంటే ఏం చేయాలి దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయారు. రాష్ట్రంలో గ్రామాల్లో ఎప్పుడూ అసలు అదేంటో తెలియని గంజాయి, చీప్ లిక్కరు, మత్తు పదార్థాలకు అలవాటు చేసేసాడు యువతని. నిర్వీర్యం అయిపోయింది యువశక్తి అనేది. ఆ విధంగా తయారు. ఎక్కడ చూసినా గొడవలు, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు నాపించటం, అనేక రకాల ఇబ్బంది, అదే ప్రభుత్వం పరిపాలన అన్నట్టుగా సాగింది. ఇవన్నీ చూశారు. మరి 151 సీట్లు ఇచ్చి గెలిపించినటువంటి ప్రజలు అసలు అతను పనికిరాడు ప్రజాస్వామ్యంలో రాజకీయాలకు అని చెప్పి 11 సీట్లకి పరిమితం చేసి ఇంటికి పంపించారంటే సామాన్య విషయం కాదు ప్రజాస్వామ్యంలో. 164 సీట్లు ఇవ్వటమే కాదు, 2 రోజుల క్రితం జరిగిన పులివెందుల ఆయన సొంత అడ్డా. పులివెందులంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి దగ్గర నుంచి వాళ్ళ అడ్డా, అది వాళ్ళ జమానా. అక్కడ జరిగిన జెడ్పీటీసీ ఎన్నిక జరిగితే నిన్ననే రిజల్ట్ వచ్చింది. 6,500 ఓట్లు వచ్చినాయి, డిపాజిట్లు రాలా. సొంత గ్రామం, సొంత నియోజకవర్గం, సొంత మండలంలో జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు రాలా. అంటే ఇప్పుడు దాకా అక్కడ జరిగిన ఎన్నికలన్నీ ఒక ఫార్స్గా జరిగినాయి. ఎన్నిక జరగలా, ఓటుతో పాటు స్లిప్పులు కూడా వేశారు. మొట్టమొదటిసారిగా సంతోషంగా ఉందని చెప్పి పెద్దవాళ్ళు చాలా మంది స్లిప్పులు వేశారు లోపల బ్యాలెట్ బాక్సుల్లో. అంటే స్వాతంత్రం ఈ రోజు అందరికి వస్తే ఆ నియోజకవర్గ ప్రజలకు నిన్ననే వచ్చింది. దేశవ్యాప్తంగా ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం, 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఈరోజు. ఈరోజు ఒక బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు చంద్రబాబు నాయుడు గారు. స్త్రీ శక్తి, మీలో ఉన్నటువంటి శక్తిని మొట్టమొదట గుర్తించి గౌరవించి మిమ్మల్ని అందరూ ఎక్కించాలనే ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచే మొదలైందనేది మీకు చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నా. ఆడవాళ్ళంటే ఏదో ఇంట్లో ఆవకాయ ఉండేవాళ్లే కాదు, అంతరిక్షంలో కూడా ఎదగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు అవకాశం ఇచ్చి ప్రోత్సాహాన్ని ఇస్తే అని నమ్మినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
అన్ని రకాలుగా మిమ్మల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన ఎవరు చేశారు? మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఎవరు తీసుకొచ్చారు? ఎప్పుడో స్వాతంత్రం వచ్చిన కొత్తలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చేసిన అభివృద్ధి తప్ప గత 5 ఏళ్లలో కనీసం ఒక 100 మీటర్ల సిమెంట్ రోడ్డు కూడా వేసిన పరిస్థితి లేదు ఎక్కడ కూడా. ఈ రోజు అధికారంలోకి వచ్చినాక ఈ సంవత్సరం 2 నెలల కాలంలో ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకురానివ్వండి, ఇతరత్ర నిధులు తీసుకొచ్చి ఇవాళ సిమెంట్ రోడ్ల నిర్మాణం అనేకం మన నియోజకవర్గంలోనే దాదాపు ఇప్పటికి 15-20 కోట్ల వర్కులు నేను పూర్తి చేశాం. ఇంకా దగ్గర దగ్గర ఒక 20 కోట్ల నిధులు మంజూరై ఉన్నాయి. అసలు అభివృద్ధి గురించి ఆలోచన చేయాల. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి పూర్తిగా పడకెక్కింది. నిర్మాణంలో ఉన్నటువంటి అమరావతి క్యాపిటల్ నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. దాన్ని శ్మశానం అన్నాడు, ఎడారి అన్నాడు, పనికిరాదన్నాడు. ఇక్కడ 3 ముక్కలు చేశాడు, ఏ ముక్క సరిగ్గా పట్టించుకోవాలా. ఇవాళ మళ్ళీ అమరావతి నిర్మాణం మొదలుపెట్టాడు. 90,000 కోట్ల వర్కులు ఇవాళ దాదాపు 55,000 కోట్లకు సంబంధించి టెండర్లు పిలిచి పనులు మొదలైనవి. అమరావతి కడితే నాకేం వస్తుందని మీరు అనుకోవచ్చు. అభివృద్ధి అన్నిటికీ ఇలా ప్రతి స్కీమ్ కూడా మహిళలకు సంబంధించి ఏదన్నా అమలు చేశామంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఇలా పిల్లలు చదువుకునే పిల్లలు 67 లక్షల మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ లోపే, ఆ తర్వాత పై చదువులైతే ఫీజు రియంబర్స్మెంట్ కింద వస్తుంది. 67 లక్షల మందికి ఇంటర్మీడియట్ లోపు విద్యార్థులకి తల్లికి వందనం కింద స్కీమ్ కింద అందిస్తా ఉన్నాం డబ్బులు వారి ఖాతాలకు జమ చేశారు. అన్నదాత సుఖీభవ రైతులు, మరి మన ప్రాంతం అంతా కూడా రైతులే, కౌలు రైతులు కూడా వచ్చే నెలలో ఒక విడత పడబోతా ఉన్నాయి. రైతులకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు ఇవన్నీ హామీలు అమలు చేయడం అనేది ఒక పార్ట్. అడుగంటిపోయిన అభివృద్ధి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏదైనా జరిగిందా 5 ఏళ్లలో? మన నియోజకవర్గం మీ గ్రామాలకి మీరు ఆలోచన చేయండి, ఏమన్నా మీ గ్రామాల్లో అభివృద్ధి అనేది చూసారా మీరని. గతంలో 14 నుంచి 19 వరకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ వక్తలందరూ చెప్పారు. సూపర్ 6 ఎన్నికల ముందు మీ ఇంటింటికి వచ్చాం మేము. ఎన్నికలు ఇంకొక 6-7 నెలలు ఉన్నాయనగా బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాలు బాండ్స్ తీసుకొని మీ ఇంటికి వచ్చి మీ అభిప్రాయాలు సేకరించి మీ అందరికి కూడా ఆ ఫారాలన్నీ ఇచ్చెళ్ళాం ఫిలప్ చేసి.
ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎగతాళి చేశాడు, వీళ్ళు ఏదో ఇస్తారంట ఏళ్ళబడి తిరుగుతా ఉన్నారని. అధికారంలోకి వచ్చాం, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ 50 బస్తాలు కూడా పండింది, అధిక దిగుబడి కూడా వచ్చింది. అంత సారవంతమైనటువంటి నీళ్లు అందించాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు అదృష్టవశాత్తు రిజర్వాయర్లన్నీ నిండి బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా ఉండబోతుందని ఆశిద్దాం. ఖచ్చితంగా మంచి పరిస్థితులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బాగా ఉంది. ఈరోజు అన్ని రకాలుగా ఇవాళ పోలవరం నిర్మాణం పూర్తి చేస్తే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంటుంది. ప్రతి రంగం మీద అవగాహన ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి, భవిష్యత్తు ఆలోచనలు 2047 దృష్టిలో పెట్టుకొని పరిపాలన. ప్రతివాడు అంటాడు, సిగ్గులేమని మాట్లాడతాడు, చాలా ఎగతాళిగా మాట్లాడు. 2047 నేను బతుకుతాడా, నేను ఉంటాడా అప్పుడు దాకా అని మాట్లాడు. ఉండక్కర్లా, మనిషి పునాది వేస్తే చాలు. ఎవడొచ్చారు? డ్వాక్రా సంఘాలు సృష్టించింది చంద్రబాబు నాయుడు గారు. మధ్యలో ఎవరు వచ్చారు? 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. తీసాడా? తీయగలిగాడా? తీస్తాడా మీ సంఘాలు? ఒక వ్యవస్థను సృష్టించడం గొప్ప, దాన్ని ఎవరు కూడా మార్చలేడు. ఎవరు 2 రూపాయలు కిలో బియ్యం ఉందంటే ఎప్పుడు 83లో ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టాడు. తర్వాత ఎవరైనా రాని అధికారంలోకి పథకం జోలికి పోయారా? పోయారంటే అటువంటి పథకాలు జోలికి పోతే మజైపోతారు. కాబట్టి.